డిసెంబరు నెల చివరిలోపు కన్యారాశి వారికి ఈ మార్పులు ఖాయం. గత జన్మ పుణ్యమే ఈ విధంగా కాపాడుతుంది. ఇంకా కొద్ది గంటల్లోనే వీరి జీవితంలో ఊహించని మార్పులు. డిసెంబరు నెల చివరిలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, గత జన్మ పుణ్యం కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, మరికొద్ది గంటల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. డిసెంబరు నెల చివరి లోపు వీరి జీవితంలో అన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి మార్పులు అయితే కనిపిస్తాయి. మీకు కొన్ని మార్పులు అయితే ఖాయంగా జరగబోతున్నాయని చెప్పాలి. గత జన్మలో మీరు చేసుకున్నటువంటి పుణ్యమే మీకు ఈ జన్మలో ఈ విధమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా మారుతుంది. మరి కొద్ది గంటల్లో వీరికి ఊహించని మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ సమయం అంతా కూడా మీకు అదృష్టమే అదృష్టం. ఆ అదృష్టం మీ వెంటే ఉంటుంది. వ్యాపారంలో లాభాలు సాధించి ఆర్థిక స్థితి కూడా మెరుగుపరుచుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషమైన సమయాన్ని కూడా గడుపుతారు. ఆనందభరితమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది అందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో చేసే పనులు ఆశించిన దానికంటే గొప్ప ఫలితాలు అయితే ఇస్తాయి. మీ మనోబలాన్ని తగ్గించే పరిస్థితులు ఎదురైనా సరే అవగాహనతో దూరంగా ఉండగలుగుతారు. పెట్టుబడులు లభించేందుకు అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుందండి. దానిని మంచి అవకాశాల కోసం వినియోగించండి. అనవసరమైన పనులకు సమయాన్ని వృధా చేయకుండా మీ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. విష్ణు ఆరాధన శుభప్రదమైన మార్గాలు కూడా తెరుస్తుంది. ఈ సమయం మీకు విజయం, సంతోషం, శ్రేయస్సు కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆపదలు తొలగుతాయి. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవడం మంచిది. ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంటుందండి. విష్ణు సహస్రనామ పారాయణం, అష్టలక్ష్మి స్తోత్రం పఠిస్తే మీకంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ కన్యా రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చు. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ నెల చివరిలోపు మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి ఫలితాలు కూడా మీరు చూస్తారు. ఊహించనటువంటి మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. ఈ సమయం మీకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక జీవితపరంగా అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చండి. కన్యా రాశి వారికి ఉద్యోగపరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు కూడా మీరు చేయాల్సి ఉంటుందండి. ఈ సమయం వీరి కుటుంబ జీవితం కూడా బాగుంటుందని చెప్పాలి. కాకపోతే కొన్ని గొడవలు పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే దీనిని పెద్దగా ఆలోచించే అవసరం అయితే లేదు, ఎందుకంటే అది మీ యొక్క తాత్కాలిక సమస్య మాత్రమే. ఈ సమయం పరిస్థితి సాధారణ స్థితిలోకి వస్తుంది. మీ బంధువులు మీ గురించి కొన్ని పుకార్లు అనేవి పుట్టిస్తారు మరియు మీరు మీ యొక్క సోదరుని మరియు మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వారు మీకు పూర్తి మద్దతు మరియు సహకారం కూడా అందిస్తారు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది, సామరస్యంగా కూడా ఉంటుంది. వీరి కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వ్యాపారస్తుల గురించి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి ద్వారా పొందుతున్నటువంటి వారికి ఈ సమయం వ్యాపారం మరియు తక్కువ పని కూడా ఉంటుంది. ఈ సమయం మీ యొక్క వ్యాపారం గురించి కొన్ని ప్రతికూల మాటలు కూడా వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి మరియు మీ కస్టమర్లతో గొడవ పడవద్దు. మీరు ఎంత కష్టపడినా సరే మీకు ఊహించిన దానికంటే కూడా తక్కువ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫలితం గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ఇది నిరాశ మరియు ఒత్తిడిని అధిగమించడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ సమయం ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వ్యాపారం సజావుగా సాగుతుంది. ఈ రాశి వారి విద్య గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఉపాధ్యాయుల నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి మరియు దాని ఫలితంగా వారి పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. మంచి సంస్థల్లో ప్రవేశం పొందడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ విషయంలో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. పోటీ పరీక్షలు రాసేటటువంటి వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. కొంత మానసిక ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలు విజయవంతంగా పూర్తి అవ్వడం చేత ఆ ఒత్తిడి అనేది మీకు తగ్గుముఖం పట్టే సూచనలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు.
ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ కన్యా రాశి వారికి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదు. ఈ కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారు, వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు గురి అవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారు వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం కూడా వేరే ఊరిలో ఉండలేరు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.